స్టీల్ ఫ్యాక్టరీ వస్తుందని బీజేపీ ఎప్పుడు హామీ ఇవ్వలేదని బీజేపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు ఏపీ తెలంగాణ విభజన హామీలో ఉంది కానీ మేము ఇస్తామని చెప్పలేదు బయ్యారంలో స్టీల్ ఫ్యాక్టరీ పెట్టాలంటే మోడీ ఇంట్లో నుండి తీసుకొచ్చి పెట్టలేదు కదా బయ్యారంలో ఉప్పు స్టీల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేస్తే నిధులు వృధా అని బీజేపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు కాబట్టి మేమేం హామీ ఇవ్వలే బీజేపీ ఎప్పుడు హామీ ఇవ్వలే పెడతామని గుర్తుపెట్టుకోండి ఏ టెక్నికల్ రిపోర్ట్తో ఆధారంగా ఏ టెక్నికల్ రిపోర్ట్ ఆధారంగా బయ్యారం ఫ్యాక్టరీ స్టీల్ ఫ్యాక్టరీ వస్తుందని చెప్పలేదు నాకు కూడా రావాలని కోరుతున్నాను చట్టంలో ఉంది మేము చెప్పలేదు కదా చట్టం బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీ పెట్టాలంటే ఇప్పుడు ఉన్నటువంటి అక్కడ దొరికేటువంటిది చాలా నాసిరకమైనటువంటి ఐరన్ ఓర్ దాంతో స్టీల్ ఉత్పత్తి కాదు లాస్ అయితే వేలు పెట్టినా కూడా ఆ డబ్బులు ఎవరివి మోడీ గారు ఇంటి నుంచి పెడతారా మీవి నావి అందరివి మనందరివి మన డబ్బులే ఖర్చు పెట్టాలి కాబట్టి ఆ కంపెనీ పెడితే ఫీజిబిలిటీ ఉంటుందా అనేటువంటిది ఇంతవరకు సరిగ్గా తేలలేదు నేను ఒకటే అడుగుతా ఉన్నాను ఇచ్చినటువంటి అన్ని నివేదికలు కూడా ఏ రకంగా ఇచ్చాయో మీకు తెలుసు